Vasu middle class అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఇవైతే లీటర్ పాలండి. పాలు అయితే ఇప్పుడే కాగబెట్టింది అనమాట మా ఆవిడ. ఇవాళ అయితే టిఫిన్ అండి, సోమవారం కదా, చట్నీ చక్కగా చూద్దాం రండి. పొయ్యి మీద అయితే బాండీ ఉంది, నూనె ఉంది. నాకు తెలిసినంతవరకు గారెలు వేసిందండి మా ఆవిడ చక్కగా. ఇవాళ సోమవారం కదా, నైట్ భోజనం లేదండి. నేనైతే తింటే 2 గారెలు తింటా అంటే ఎక్కువ తినండి.
అట్లా చెప్పలేదు.
మా ఏందది బాగున్నాయండి గారెలు. చూడండి, మా అమ్మాయి కాలు మీద పెట్టి, ఏ తినంటారా మీరు గారెలు, కానీ గబక్కన నాకు ఆకలి అవుతుంది అని. ఈ పిల్లి తెల్ల పిల్లి, ఇది ఇంకో పిల్లి చూడండి. మేము ఏది తింటే ఇది తింటాయండి పిల్లులు. ఎలుకలు మడి తినం కానీ మేము ఇవి కూడా ఎలుకలు తినం.
బొద్దింకలు అన్నీ తింటాం.
పెట్టమ్మా అని ఒకసారి పెట్టేసి.
వీడియో తీసుకుంటున్నా, వీడియో తీసుకుంటున్నా.
సర్రా మరి నాకు చట్నీ వేయి. ఓకే ప్రొసీడ్. దామా పిల్లులరా,
ప్లేట్లో తినదు.
రండి రండి రండి. అడేడి ఇవరా తిను మా.
అవి తినవు.
ఎందుకు తినవు?
ఇడ్లీ ఐదు వస్తే ఐదు తినవు.
ఇంకా నయ్యం గారి కూడా తింటే అదేం తెలిసింది.
నల్లది తింటుంది మా గారెలు. వైట్ వాడు తినలే.
బయట దా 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 బయటు రేయ్ దా దా.
బయట తినదు. తినదులే. మదా.
తింటే గారిలే తినాలి. రే ఇట్రారా రే, ఉల్లిపాయ ఆడుకున్నావు ఇట్రా.
ఉల్లిపాయ తొక్కుదు వాడు.
వింటే భారతమే వినాలి. తిన్ మా. అవన్నీ తింటారు వీళ్ళు, మనం ఏది తింటే అది తింటారు. కాకపోతే మనం ఎలికలు తింటలేదు కదా, అందుకని ఇది తింటలా. చిన్నగా తినంటారు. రే ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ మిడిల్ క్లాస్ వాసులు ఉండాలండి.